Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
భూమి కోసం హైకోర్టును ఆశ్రయించిన Jr NTR అసలు ఏంటండి ఆ ఇష్యూ ఏంటి?
యాక్చువల్గా నాకు కూడా అంత ఐడియా లేదండి. ఇది అంటే ఇప్పుడు బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్లు ఉంటే బ్యాంక్ లోన్లు డిఆర్టీకి వెళ్ళారు, డిఆర్టీలో కేసు ఏదో యాంటీకి వచ్చింది. అక్కడ ఆల్రెడీ క్లియరెన్స్ బ్యాంకు డబ్బులు కూడా కట్టేశాను. ఎవరి దగ్గర ల్యాండ్ కొనుక్కున్నారు, ఈయన తప్పేం కాదు, ఎవరి దగ్గర ల్యాండ్ కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్న ల్యాండ్లోని ఆమె లోన్లు తీసుకుంది, ఆ లోన్లు కట్టలేకపోయింది. ఆయనకు రావాల్సిన క్లియరెన్స్ లేదో కట్టేసి బ్యాంక్కి చూపించాడు. ఈ fake documents different different documents తీసుకున్నారని ఇందాక నేను కొన్ని న్యూస్ల్లో చూశాను మాత్రమే, పూర్తిగా నాకు తెలియదు. కనుక హైకోర్టును ఆశ్రయించారు. ఆఫ్టర్ వెకేషన్ తర్వాత దీని మీద చర్చ చేస్తామని అన్నారు. డిఆర్టీ యాంటీ తీర్పిస్తే హైకోర్టుకి వెళ్తారు, అంతే తప్ప ఏది ఉండదండి.
ఓకే
ఒకళ్ళు ఉంటే ఒకవేళ నిజంగా మరి ఈ ల్యాండ్ కొనుక్కున్నాడు కాబట్టి బ్యాంక్ నిజంగా బకాయి ఉంటే కట్టాల్సిందే, కానీ కట్టాల్సి తప్పదు.
ఓకే
ఎందుకంటే బ్యాంక్ అనేది ఆర్బీఐ రూల్స్ ఉంటాయి, అది బ్యాంక్ అనేది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము కాబట్టి ఆమె తప్పు చేసింది మనం చూసుకోకపోవడం కూడా మనదే తప్పు. కాబట్టి ఇప్పుడు ఈయన కూడా ఎక్కడ చూసుకుంటాడండి? ఇప్పుడు ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మనం చూసుకుంటాం, ఎంఆర్ఓ ఆఫీస్లో మనం కొంచెం చూసుకుంటాం, మరి జీవీఎంసీలో జిహెచ్ జిహెచ్ఎంసీలో జీవీఎంసీలో చూసుకు జిహెచ్ఎంసీలో చూసుకుంటాం. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మన రికార్డ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెక్ చేసుకుంటాం. త్రీ డేస్లో మన రికార్డ్స్ చూసుకుంటాం, అంతే తప్ప మొత్తం పూర్వపరాలకు వెళ్ళి వీళ్ళు ఎంత ఎక్కడెక్కడ లోన్లు తీసుకున్నారని కొట్టం కదా, ఎందుకంటే అది తెలియదు కూడా. వీళ్ళు different different survey number different వేసి, లేకపోతే ఆ డోర్ నెంబర్ డిఫరెన్స్ వేసి, లేకపోతే ఇక్కడ ప్లాట్ నెంబర్ డిఫరెన్స్ వేస్తే అక్కడ లోన్లు ఎలాగిచ్చారు వాళ్ళు, ఆ ఎంప్లాయీస్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి.
ఓకే.
ఆ ఎంప్లాయీస్ మీద ఇన్ని లోన్లు డిఫరెంట్ డిఫరెంట్ లోన్లు ఒకటే ప్లాట్ మీద ఎలాగిచ్చారు అంటే, నాకు ఓన్లీ నేను న్యూస్లో వచ్చింది మాత్రమే చెప్తున్నాను సుమా, నేను వేరే చెప్పండి. అంటే కొంతమంది లంచాలు తీసుకొని ఈ బ్యాంక్ ఎంప్లాయీస్ ఈ లోన్లు ప్రొవైడ్ చేశారు, ఆమెకు సపోర్ట్ చేశారు. ఇప్పుడు సఫర్ అవుతుంది ఎవరు? Jr NTR గారు. ఈ Jr NTR గారు సఫర్ అయితే మరి ఇప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్ మీద వెరీ సీరియస్ యాక్షన్, ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళతో రికవరీ చేయించాలి. ఇది ఇది ఇలా తప్పుడు సమాచారం ఉండుంటే, లేకపోతే ఒకటే ప్రాపర్టీ మీద ఆన్లైన్లో చూపిస్తుండగా మూడు మూడు నాలుగు బ్యాంకులు ఎందుకు ఇస్తాయి లోన్లు? అంటే ఇది మీరు ఓన్లీ నేను టీవీలో చూసిన అవగాహనతో మాట్లాడడమే తప్ప నాకు పూర్తిగా దీనికోసం తెలియదు. కానీ ఇది సఫరింగ్ is Junior NTR గారు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు కాబట్టి, కనుక ఆయనకేం సంబంధం లేదు. కాకపోతే ఆయన high profile candidate, already celebrity కాబట్టి టీవీలో ఆయన్నే చూపిస్తున్నారు.